దృశ్యం థర్డ్ ఇన్‌స్టాల్‌మెంట్ కోసం వెయిట్ చేస్తున్న ఆడియన్స్ కి గుడ్ న్యూస్ చెప్పేశారు మేకర్స్. అయితే ఈసారి మీరు ఎంతైనా ఊహించుకోండి అనే మాటను వాడడం లేదు. దానికి బదులు మీరు అలా ఊహించుకుంటే మాత్రం డిసప్పాయింట్ అవుతారని మెలక పెడుతున్నారు. ఇంతకీ దృశ్యం 3లో ఏం చెప్పబోతున్నారు?
మోహన్ లాల్ నటించిన దృశ్యం సైలెంట్గా జనాల్లోకొచ్చి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇది కదా సినిమా అంటే, స్క్రీన్ ప్లే అంటే ఇలా కదా ఉండాల్సింది అనే పేరు తెచ్చుకుంది. లాంగ్వేజ్ బ్యారియర్స్ని దాటి పలు భాషల్లో రీమేక్ కూడా అయింది. రీమేక్ అయిన అన్ని చోట్ల హిట్ టాక్ తెచ్చుకుంది. ఇప్పుడు థర్డ్ ఇన్స్టాల్మెంట్కొచ్చేసింది ఈ మూవీ. థర్డ్ పార్ట్ కోసం స్క్రిప్ట్ లాక్ అయింది. వచ్చే నెల నుంచి సెట్స్ మీదకు వెళ్లనుంది. దృశ్యం 3 కోసం స్పెషల్గా కాల్ షీట్ అలాట్ చేశారు మోహన్ లాల్. అయితే ఫస్ట్, సెకండ్ పార్ట్ల కంటే థర్డ్ పార్ట్ భిన్నంగా ఉంటుంది అన్నది జీతూ జోసెఫ్ చెప్పే మాట. సెకండ్ పార్ట్లో హై ఇంటెలిజెంట్ గేమ్ ఉంటుంది. అయితే అంత హెవీ గేమ్ని థర్డ్ పార్ట్లో ఎక్స్పెక్ట్ చేయొద్దు. అలాంటిదే కావాలనుకుంటే మాత్రం డిసప్పాయింట్ అయిపోతారన్న విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు కెప్టెన్. మరి థర్డ్ పార్ట్ స్పెషాలిటీ ఏమిటని అడిగితే 4 డ్రాఫ్ట్స్ రాసి వద్దు అనుకున్నాక ఫిఫ్త్ డ్రాఫ్ట్ని అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకున్నారట. క్యారెక్టర్ గ్రోత్ కూడా ఆర్గానిక్గా ఉండేలా చూసుకున్నారట. తప్పకుండా ప్రేక్షకులకు నచ్చే తీరుతుందని, బాక్సాఫీస్ కలెక్షన్స్ గురించి తానేం టార్గెట్ పెట్టుకోలేదు అంటున్నారు జీతు. లాల్ మాత్రం థర్డ్ చాప్టర్ స్క్రిప్టుపై సూపర్ హ్యాపీగా ఉన్నారు అంటున్నారు కెప్టెన్.